హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? ఆ భగవంతుని దయ వల్ల అందరం కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మన వైటీ ఫ్యామిలీ ఫోర్ కే సబ్స్క్రైబర్స్కి అయితే రీచ్ అయిందండి. సో ఈ సందర్భంలో చాలా ఆనందంగా అయితే ఉంది. ఈ ఫిగర్ అనేది మరింత పెరగాలని, మీ అందరి సపోర్ట్తో మన ఛానల్ మరింత ఎదుగుదలకు మీ అందరూ కూడా ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ లేచిన తర్వాత చేసే ప్రతి పని కూడా మనని మరింత ఉత్సాహంగా తీసుకొస్తుందండి. అంటే మనకి ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తుంది. మనం నైట్ పడుకుని లేచిన తర్వాత చేసే ప్రతి పని కూడా మనలో ఒక ఎనర్జీ అనేది తీసుకొస్తుందండి. దాంతోపాటుగా మనం చేసే చిన్న చిన్న ఆ టిప్స్ను ఉపయోగించి kitchen cleaning అవనివ్వండి, అది ఇంటి క్లీనింగ్ అవనివ్వండి, ఏదైనా కూడా ఉత్సాహంతో చేసుకుంటే మనసు కూడా చాలా ఆనందంగా ఆహ్లాదంగా అయితే ఉంటుందండి. ఇంట్లో హౌస్ వైఫ్స్ ఈ విధంగా చేసుకునే ప్రతి పని కూడా వాళ్ళ ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపుతుంది. సో అలాంటి వ్లాగ్స్తో కూడిన ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్ని అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత కొద్దిగా చూసారు కదండి, సోఫాలు అలాంటివి ఏవైనా కూడా అటు ఇటుగా పిల్లోస్ దాని మీద ఉన్నవి ఏమైనా కదిలినా లేదా దాని మీద ఉన్న డస్ట్ ఏమైనా ఉంటే ముందు దులిపేస్తాను. తర్వాత నేను చేసుకునే పని ప్రతిసారి షేర్ చేసుకునే విధంగానే బయట మన ఏరియాలో అయితే శుభ్రంగా ఊడ్చేసి ముగ్గు అనేది పెట్టుకుని ఇక కిచెన్ మన కోసం ఎదురు చూస్తుందండి. అందుకే నైటు ఈ విధంగా క్లీన్ చేసుకున్న సామాను కానీ కిచెన్ కౌంటర్ టాప్ కానీ అన్నీ కూడా చాలా ఆహ్లాదాన్ని ఇస్తాయి. అంటే పనిని రెట్ పనిలో చేయడానికి మనకి ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తాయండి. అందుకే నైటే ఈ విధంగా మనం రెడీ అయితే అంటే కిచెన్ని మనం సెట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా పని మీద బోర్ అనేది కొట్టదండి. ఇగో నైట్ మరి పడుకునే ముందు అయితే ప్రతిసారి షేర్ చేస్తాను. ఈ విధంగా కొద్దిగా బాదములు, అదేవిధంగా ఎండు ఖర్జూరాలు అయితే మాత్రం వేస్తున్నానండి. ప్రతిసారి కూడా షేర్ చేస్తాను. అంటే ఇదివరకు నేను నల్ల ద్రాక్ష అంటాం కదా, అది అయితే వేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఎండు ఖర్జూరాలను కూడా వాటర్లో అయితే నానబెట్టేసి మార్నింగ్ నలుగురం అయితే, అంటే మా పిల్లలిద్దరూ మావారు నేను కూడా అయితే ఖచ్చితంగా ఒలిచిన బాదంని అదేవిధంగా దాంతోపాటు ఎండు ద్రాక్షని కూడా తీసుకుంటాను. అంటే హెల్త్ కోసం నేను ఉపయోగించే కొన్ని టిప్స్ని షేర్ చేశానండి. ప్రతిరోజు కూడా ఇదే వ్లాగ్ అంటే డైలీ మన వ్యూయర్స్ చూసిన వాళ్ళైతే మాత్రం ఏంటి ప్రతిరోజు చూపిస్తున్నారు అని అనుకోవచ్చు. కానీ కొత్త వాళ్ళకి చూసిన వాళ్ళకి ఇప్పుడు నేను చేసే ఈ వీడియో అనేది కొత్తగానే కనిపిస్తుంది కదా. అందుకనే కొత్త వ్యూయర్స్ కోసం అయితే ప్రతిరోజు చేసే పనిని, అంటే మనం చేసుకునే హెల్త్ సంబంధించిన వివరాలు కానీ లేదు అంటే ఇలాంటి పనిని కానీ షేర్ చేస్తూ డైలీ ఒకటే పని అనేది మధ్యలో మధ్యలో మన వీడియోస్లో కనిపిస్తున్నా చేసుకునే విధానంలో మళ్ళీ పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా కొన్ని కొన్ని టిప్స్ని జోడిస్తూ వ్లాగ్స్ అనేది షేర్ చేస్తున్నాను. సో కొత్త వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి డైలీ మన వీడియోస్ని అయితే తప్పకుండా అయితే చూడండి.
అదేవిధంగా సబ్స్క్రైబర్స్ లైక్ చేసి మన ఛానల్కి మీరు ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఇదిగోండి స్నానం చేసి వచ్చేసిన తర్వాతే నా పని కిచెన్లో అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ప్రతిసారి ఈ వీడియో ఇది కూడా అంటే ఈ విషయాన్ని కూడా నేను మీతో అయితే పంచుకుంటున్నాను. సో స్నానం చేసిన తర్వాతేనండి ఏ పని అవ్వనివ్వండి, అది అంటే కిచెన్లో చేయాల్సిన బాక్సులు, లంచ్ బాక్సులు ప్రిపరేషన్ నుంచి దీపారాధన అన్నీ కూడా నేను ఈ అంటే స్నానానికి ముందర కొన్ని పనులు అనేవి చేసుకుంటాను. అది కూడా షేర్ చేశాను. అంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, డస్ట్బిన్లో కవర్ వేసి మనం గదులు అవి ఊడ్చేసుకోవడం, ఇవన్నీ బిఫోర్ స్నానానికి ముందర చేసేసుకుంటానండి. తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత ఫస్ట్ మన కృష్ణయ్య బృందావనంలోని తులసమ్మ దగ్గర తుడిచేసి అక్కడ కూడా ముగ్గు అనేది పెట్టేసుకుంటాను. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత దేవుడి గదిలోకి అయితే వచ్చానండి. ఇది శనివారం వ్లాగ్, అంటే ఈరోజు శనివారం కదండి, ఆ వ్లాగ్ కదా. నిన్న నేను సాయంకాలం దీపారాధన అంటే శుక్రవారం నాడు మనం స్పెషల్ దీపారాధన చేసుకుంటాం కదండి అమ్మవారి కోసం. అంటే నేను చ అది కూడా షేర్ చేశానంటే అంటే నా పూజా వీడియోస్లో ఉంటాయి. కామాక్షి దీపాన్ని అదేవిధంగా ఉప్పు దీపాన్ని కూడా అమ్మవారికి ఎలా పెట్టుకుంటాను అనేది నేను షేర్ అయితే చేశాను. నిన్న చేసుకున్న దీపారాధనకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా అంటే వాడలేని పువ్వులు ఇలాంటివన్నీ కూడా నెమ్మదిగా తీసివేసి అది ఎక్కడ పడితే అక్కడ మనం పడేయకూడదండి. అంటే చాలామందికి ఈ విషయాన్ని చాలా షేర్ చేసి ఉంటారు, బట్ నేను కూడా ఒకసారి నేనేంది విధంగా చేస్తాను అనేది అయితే చెప్తున్నానండి. ఇక్కడ ఒక చిన్న బిన్ అనేది పెట్టుకుని ఒక కవర్ అనేది వేసుకుని దాంట్లో అయితే వాడిపోయిన పువ్వుల్ని ఎక్కడ పడితే అక్కడ తొక్కకుండా ఈ విధంగా అయితే అక్కడే పెట్టుకుంటాను. తరువాత ఇది నిన్న పెట్టిన ఉప్పు దీపం అండి. ఈ ఉప్పు దీపాన్ని కూడా శుక్రవారం సాయంకాలం పెట్టుకుంటాం కదా, మర్నాడు శనివారం పొద్దున్న షింక్ అనేది అందుకేనండి చాలా నీట్గా అయితే మనం ఎప్పటికప్పుడు ఉంచుకుంటాం కదా. మార్నింగ్ లేచి షింక్లో అయినా వేయచ్చు, లేదా తొక్కని చెట్టు కింద వేయచ్చు. ఎక్కడైనా కూడా ఈ ఉప్పుని తీసుకువెళ్ళి మాత్రం ఎక్కడ పడితే అక్కడ పాడేయకుండా తొక్కని ప్రదేశంలో మాత్రం వేసుకుని వాటర్ అనేది ఓపెన్ చేసుకుంటే మనకి అది కరిగి మనకి వెళ్ళిపోతుందండి. ఇంకా దేవుడికి దీపారాధన చేసే ముందరే నేను చాలాసార్లు చెప్పాను, చీపురు అనేది పెట్టుకోనండి దేవుడి గదిలో. నాకు అది ఎప్పటి నుంచో ఉన్న అలవాటు. అంటే ఒకవేళ మీరు పెట్టుకోదలుచుకుంటే మాత్రం ఇల్లు తుడిచే చీపురు మాత్రం కాకుండా సపరేట్గా మాత్రం దేవుడికి పెట్టుకోండి. లేదు అంటే మాత్రం ఇలా ఒక క్లాత్ అయితే తెచ్చుకుని సపరేట్గా ఆ క్లాత్తో చేత్తో ఊడ్చుకోవడం అంత ఉత్తమం లేదండి. దేవుడి గది అనేది చాలా వరకు పవిత్రం కదా, అందుకని చీపుర్లు అలాంటివి ఏమీ తీసుకోకుండా చక్కగా ఇలాగ మనం చేత్తో కానీ ఒక క్లాత్, అది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నది, నేను కింద నేల మీద ఒక క్లాత్ పెట్టుకున్నానండి. దేవుడికి మనకి విగ్రహాలు పటాలు ఉన్న చోట ప్రతిరోజు కూడా శుభ్రం చేసుకుంటాను. అంటే మనకి ఏదైనా అగరబత్తిల నుసి కానీ, లేదంటే పువ్వుల రెక్కలు కానీ, లేదా కుంకుమ పూజ చేసేటప్పుడు కొద్ది కొద్దిగా కుంకుమ అది రాలుతూ ఉంటుంది కదా, దానికోసమైతే సపరేట్గా ఒక క్లాత్ అనేది పైన వేరే క్లాత్ అనేది పెట్టుకుని పైన ఉన్న ఆ ప్రదేశాన్ని అంతా కూడా చక్కగా తుడిచేసుకుంటానండి. అంటే ప్రతిరోజు కూడా మనం దీపారాధన చేసే ముందే దేవుడికి సంబంధించిన ప్రదేశం అంతా కూడా చాలా చక్కగా అయితే ఊడ్చేసుకున్నట్లు అవుతుంది. అదేవిధంగా కిందన కూడా నేల మీద ఊడ్చేసుకుని వేరే క్లాత్తో ఊడ్చుకుని అక్కడ ముగ్గు అనేది పెట్టేసుకుని, ఇంకా ఇందాక పాలు అనేవి కాచాను కాబట్టి ప్రతిరోజు నేను పాలు కాచినవి నైవేద్యం పెడతానండి, అది నాకు అలవాటు.
నైవేద్యం పెట్టుకున్న పాలతోనే మేము ఏదైనా కాఫీ తాగినా పిల్లలకి ఏదైనా ఇచ్చినా కూడా వా పాలతోనే, అంటే పెరుగును తోడు పెట్టుకున్న ఏదైనా కూడా ప్రసాదంలాగే భావించి తీసుకుంటాను. కాబట్టి పొద్దున్నే ఏముందండి, కాసిన పాలు కాగంగానే చక్కగా దీపారాధన చేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టేసుకుని తాగితే ఆ ప్రశాంతంగా ఆ ప్రసాదాన్ని తీసుకుంటే మాత్రం చాలా ఆహ్లాదంగా ఎనర్జెటిక్గా అయితే నాకు అనిపిస్తుంది. ఇక ఈరోజు లంచ్ బాక్సుల్లోకి అయితే ఇదిగోండి కుక్కర్ అనేది పెట్టేసి బెండకాయలు అనేవి కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా నేను కిచెన్ని ఏ విధంగా, అంటే నేను వంట చేస్తూనే ఏ విధంగా క్లీన్ చేసుకుంటాను కిచెన్ని, ఎక్కువ టైం పట్టదు, చూడ్డానికి కూడా వంట చేసామా అన్నంతగా అనిపించేంతగా నా వరకు నేనైతే ఈ టిప్స్ని అయితే ఫాలో అవుతానండి. అదే మీకు షేర్ చేస్తున్నాను. మొట్టమొదటిగా ఇక్కడ చూపిస్తాను, అంటే ఈ వీడియో ఇలాంటి వీడియోస్ నేను రెండు మూడు అయితే షేర్ చేశాను. ముఖ్యంగా అయితే వంట చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక ప్లేట్ అనేది పక్కన పెట్టుకుంటానండి. ఏదైనా గరిటెలు కానీ ఏవైనా పట్టుకోవాలన్నా ఇలా కలిపే గరిటెలు ఏవైనా కూడా ఎక్కడ పడితే అక్కడ, అంటే మనం గబుక్కున స్టవ్ మీద కానీ స్టవ్ పక్కన కానీ మనం కౌంటర్ టాప్ మీద పెట్టేస్తాం. అలా కాకుండా మనం ఒక ప్లేట్ పెట్టుకున్నామంటే మనకు అసలు జిడ్డు అనేది ఇక్కడే మనకి సగం వరకు రాదండి. స్టవ్ మీద చాలా ఈజీగా మనం స్టవ్ అనేది క్లీన్ చేసుకోవడానికి ఇది ఒక ఫస్ట్ చాలా బాగుంటుంది ఈ టిప్ అనేది. ఇంకా మా పిల్లలకి ప్రతిరోజు రెండు ఐటమ్స్ అయితే ఖచ్చితంగా చేస్తానండి. ఒకటి వాళ్ళకి నచ్చింది, ఒకటి హెల్తీగా ఉండేది. బెండకాయ ఫ్రై కానీ ఆలూ ఫ్రై కానీ ఇలా ఏదైనా వాళ్ళు అడిగితే ఆ బెండకాయ ఫ్రై కూడా నేను చూడండి అసలు ఎక్కువగా ఏదో ఆయిల్ వేసేసి దాంట్లో మునిగిపోయి ఆయిల్లో తేలిపోతున్నట్టుగా అయితే చెయ్యనండి. ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసి మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొద్దిగా ఆయిల్లో అయితే ఫ్రై అనేది చేస్తాను. అది కూర ఫ్రై ఆ టైప్లో లాగా వస్తుందండి. ఇంకా దాంతో పాటుగా ఇక్కడ చూడండి, మనం ఖచ్చితంగా అయితే ఒక నాప్కిన్ ఏదైనా కూడా తుడుచుకోవడానికి మాత్రం మనకి రెడీగా అయితే ఎదురుగుండా పెట్టుకోవాలండి. ఎందుకు అంటే మనం ఎప్పుడైనా కూడా ఎక్కువగా వాటర్లోనే, అంటే మన కిచెన్లో చేసే ప్రతిసారి చెయ్యి అనేది ఎప్పుడు తుడుచుకుని కడుక్కుంటూనే ఉంటాం. దాన్ని ఇలా బాగా వేసుకున్న బట్టలకి రాసేసుకోకుండా ఎప్పుడు కూడా ఒక నాప్కిన్ అనేది మనకి అందుబాటులో అయితే ఉండాలి. ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్న దీని గురించి కూడా నేను ఒక వీడియో అనేది చేశానండి. ఇది మాత్రం నేను కొనుక్కున్న తర్వాత నా కౌంటర్ టాప్ అనేది క్లీన్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అయిపోయిందండి. ఏదో చిన్న చిన్న పాత క్లాతులు ఇవన్నీ పెట్టుకోవడం కొద్దిగా నాకు ఇదివరకు చేసిన ఇబ్బంది అనిపించేది. ఎప్పుడు కూడా ఏదో చిన్న క్లాత్ చింపుకుని తుడుచుకోవడం, ఇలా కాకుండా వీటిని తెప్పించుకున్న తర్వాత ఇవి దాదాపుగా నాకు ఒక నాలుగైదు నెలల నుంచి అయితే వస్తున్నాయండి, అంత బాగున్నాయి. సో ఈ ఈ వీడియోని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం అప్పుడు షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే ఇంకొక ఐటెం పప్పుతో కూడిన రసం అయితే పెట్టానండి. అందులో పప్పు మనకి హెల్దీ, అదేవిధంగా అందులో వేసిన రసం పొడి కూడా ఇంట్లో తయారు చేసింది. ఇక కట్ చేసిన బెండకాయలు ఉన్నాయి కదండి, ఆ బెండకాయలకి జిగురు అనేది ఎప్పుడు వస్తూ ఉంటుంది కదా. ఇక కట్టర్ అనేది మామూలుగా అంటే నార్మల్గా ఏదైనా వెజిటబుల్స్ కట్ చేస్తే మామూలుగా ఇలా వాటర్తో కడిగేసి పెట్టేస్తాను. కానీ కొద్దిగా బెండకాయ వల్ల జిగురు అనేది దానికి పట్టేస్తుంది కాబట్టి వెంటనే ఏదో పక్కన పెట్టేశాము అంటే ఇంకా మనకి అది అలా ఉండిపోతుంది. అలా కాకుండా ఎప్పటికప్పుడు నేను కొద్దిగా లిక్విడ్ అనేది ఈ విధంగా పెట్టుకుని ఉంచుకుంటానండి.
అందువల్ల అంటే స్నానం చేసేసి నేను చేస్తాను కాబట్టి కొన్ని కొన్ని అనేవి నాకు అంటే ఎప్పుడు రెగ్యులర్గా వాడే సోపు అది ముట్టుకోబుద్ధి అవ్వదు. కాబట్టి ఈ విధంగా లిక్విడ్ అనేది ఎదురుగుండా పెట్టుకుంటాను. ఆ లిక్విడ్తో ఒకసారి చాకు అదేవిధంగా కట్టర్ని అయితే క్లీన్ చేసేసి తీసుకువెళ్ళి నాకు ఇక్కడ ఎండ అనేది కొద్దిసేపట్లో అయితే వస్తుందండి. ఆ విధంగా ఎండలో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూపిస్తున్న దీని గురించి కూడా నేను నిన్నటి వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి. ఇది ఎలా తయారు చేసుకున్నాను అంటే ఇక్కడ చూపిస్తున్న ఈ ప్లాస్టిక్ బాటిల్ గురించి, దాన్ని ఎలా నేను హోల్స్ చేసుకున్నాను ఏంటి అనేది దీని వివరాలు పూర్తిగా అయితే ఆ వీడియోలో ఉన్నాయండి. ఇప్పుడైతే షేర్ చేయట్లేదు. ఇది పెట్టుకున్నాక మాత్రం చాలా హాయిగా అయితే అనిపిస్తుందండి. మనం వాటర్లో అంటే మనం మనం కూరగాయల్ని కడిగి మరీ కట్ చేసుకుంటాం కాబట్టి ఆ హడావిడిలో అంటే నేను హడావిడిలో వంట చేసే లంచ్ బాక్స్లు అప్పుడు చేసే పని గురించి చెప్తున్నాను కాబట్టి అప్పుడు నేను ఆ వాటర్లోనే తుక్కు అనేది గబగబా వేసేసుకుని ఈ విధంగా డస్ట్బిన్ అంటే మనం పెట్టుకున్న బయట డస్ట్బిన్ ఉంటుంది కదండి, అది ఎలా పడితే అలాగా ముట్టుకోబుద్ధి అవ్వదు. అందువల్ల దాని తర్వాత లాస్ట్లో వేసుకునేటప్పుడు ఈ విధంగా చిన్నది పెట్టుకుని ఆ వాటర్తోనే నేను దీంట్లో పోసేసుకుంటే ఆ వాటర్ అంతా షింకులో నుంచి బయటికి వెళ్ళిపోయి తుక్కు మాత్రమే నాకు ఈ బౌల్లో మిగులుతుంది. చూసారు కదా, అసలు వాటర్ అనేది లేదు. ఏదైనా మీరు నాన్ వెజ్ కానీ లేదంటే ఏదైనా గుడ్లు కానీ ఏవైనా కూడా చేసుకున్నా కూడా మీరు అప్పటికప్పుడు స్మెల్ వస్తుంది అనిపిస్తే మాత్రం ఆ పైన క్యాప్ కూడా చూపించాను కదండి, దాన్ని కూడా మీరు మూసుకుని చక్కగా అసలు వంటిల్లు అనేది కిచెన్లో స్మెల్ అనేది రాకుండా దాన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం కట్ చేసిన తర్వాత కూడా మన కౌంటర్ టాప్ అనేది ఇంతే నీట్గా ఉంటుందండి. అసలు మనం వంట చేస్తున్నామా లేదా మొదలు పెడుతున్నామా అన్నంత హ్యాపీగా అయితే మనం వంట చేసుకుంటూనే ఈ కిచెన్లో ఈ టిప్స్ని ఉపయోగించుకోవటం వల్ల సగం ఏంటండి, నాకు తెలిసి నైంటీ పర్సెంట్ పని అనేది ఎప్పుడు మనకి క్లీనింగ్లోనే అయిపోతుంది ఆడవాళ్ళకి కదా. అందుకనే ఇక్కడ నాకు నైంటీ పర్సెంట్ పని అనేది కూడా ఈ విధంగా మనకు చేసుకుంటే అయిపోయినట్టేనండి. ఇక ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే అలా రసం అదేవిధంగా బెండి ఫ్రై అయితే చేశాను కదా. ఇంకా చపాతీ కూర అనేది ఇక్కడ చేస్తున్నానండి. వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చపాతీ కూర చూసారు కదా ఎంత చక్కగా పొంగుతుందో చపాతీ. ఈ విధంగా చపాతీ కూరని అయితే చేసేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అనేది ఇచ్చేసానండి. నేను కూడా ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయను, చాలా వీడియోస్లో షేర్ చేశాను. మనం ఎంత ఎనర్జెటిక్గా పని చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ తిని తీరాల్సిందేనండి. అందరూ అనుకుంటారు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి లంచ్ తినేయచ్చు అని, అలా మాత్రం ఎప్పుడూ చేసుకోకండి. ఎందుకంటే మనకి ఎక్కువగా పనిలో అందులో ముఖ్యంగా ఇంట్లో కూర్చుంటారు కదా, వీళ్ళకేం పని ఉంటుందిలే, ఇంత రైస్ తినేయకూడదు, ఇంత ఎందుకు తింటామండి అంత రైసు, మనకి కడుపుకి ఎంత పడుతుందో అంతే కదా తింటాం. అందుకని మీరు మాత్రం స్కిప్ చేయకుండా మీరు ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ని అయితే మాత్రం తీసుకోవటం చాలా మంచిది. ఇక నేను పాటించే ఆ ముఖ్యమైన వాటిలో బాదం అది చూపించాను కదండి, దాంతోపాటుగా ఈ వాటర్లో అంటే హాట్ వాటర్లో కొద్దిగా లెమన్ వేసుకుని, అదేవిధంగా అదే టైంలో నేను గ్రీన్ టీ ప్యాకెట్ కూడా వేసుకుని కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఆ వేడి నీళ్ళు తాగేస్తానండి. ఇదిగో ఇక బాక్సులు అయితే అయి అంటే లంచ్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా బాక్సులు అయితే కట్టేశానండి. ఈ బాక్సులు కట్టేటప్పుడు కూడా ఒకసారి నా కిచెన్ అనేది ఎలా ఉందనేది చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ క్లీనింగ్ ఇక్కడే అయిపోయింది కాబట్టి ఒకసారి ఇందాక నేను చూపించిన ఆ చిన్న క్లాత్తో మొత్తం ఇంకా ఏమేమైనా మధ్య మధ్యలో కిచెన్ అంటే నేను తర్వాత ఎప్పుడో ఒక ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకుని మిగతా పనులే, అంటే మనకు ఒక కిచెన్ పనే కానీ కాదు కదండి, మిగతా పనులు కూడా ఉంటూ ఉంటాయి కదా. కానీ మెయిన్ మనకి కిచెన్లో అవ్వాల్సిన పనులు అంతా కూడా ఈ విధంగా చేసుకుంటే ఏదో మెతుకులు పడిపోయి కిచెన్లో పురుగు పుట్ర వచ్చేసి బొద్దింకలు పాకేస్తాయి, ఇదేమీ టెన్షన్ ఉండదండి. హ్యాపీగా అయితే మాత్రం మనం ఈ విధంగా చేసుకున్నామా ఒక అరగంట రెస్ట్ తీసుకుని మిగతా పనులు చూసుకుంటూ మళ్ళీ కిచెన్లోకి అయితే రావచ్చు. ఇంకా ఇందాక చెప్పాను కదండి ఈ బౌల్లోకి ఎలాగ తుక్కు అనేది వేసేసుకుంటానని. చక్కగా ఫైనల్గా అయితే మన క్లీనింగ్ అంతా అయిపోయినప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి మనకి ఆ డస్ట్బిన్ ఉంది కదండి, అంటే ఎప్పుడు రెగ్యులర్గా వాడే డస్ట్బిన్ ఉంటుంది కదా బయట అవుట్ సైడ్, ఆ డస్ట్బిన్లో వేసేసుకుని శుభ్రంగా మళ్ళీ ఈ బిన్నుని కడిగేసుకుని ఇదిగోండి ఈ విధంగా అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ మనకి ఎప్పుడైనా ఈవినింగ్ పనికి ఇది మధ్య తుక్కు అది పోసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. ఇదిగో మొత్తం పని kitchen cleaning అనేది ఇక్కడతో పూర్తిగా అయితే అయిపోయిందండి. ఒక కిచెన్ అనే కాదండి, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ప్రతి గది కూడా చాలా శుభ్రంగా, అందులో ముఖ్యంగా మనం కిచెన్ శుభ్రతతో పాటు హైజెనిక్గా కూడా ఉంచుకుంటాం కాబట్టి ప్రతి గదిని శుభ్రతతో పాటు కిచెన్ హైజెనిక్గా మాత్రం ఉంచుకోవాలి అంటే ఇప్పుడు ఈ చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతుంటే మనకి పని అనేది మనం చేసుకుంటుండగానే తరిగిపోతుందండి. మళ్ళీ ప్రత్యేకించి పని చేసుకోవాలి అన్న ఆ హడావిడి, ఆతృత, బాధ ఏది కూడా ఉండదు. ఇల్లంతా కూడా అందరూ వెళ్ళేసరికి హ్యాపీగా మనం కొద్దిపాటి రెస్ట్ తీసుకోవడానికైనా మనకి ఈ విధంగా కానీ మనం చేసుకుంటే మనకి కూడా కొద్దిగా ఏదైనా అంటే హౌస్ వైఫ్ అంటే అలా కంటిన్యూస్గా చేయాల్సిన అవసరం లేదు కదా. ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుని మళ్ళీ తిరిగి మనం పని చేసుకున్నాము అంటే ఇంకొక పనికి అంటే వేరే చేసే పనికి మనకి ఓపిక, ఉత్సాహం ఇలాంటివి రెట్టింపు అవుతాయండి. ఇదిగో మొత్తం ఇల్లంతా కూడా సర్దేసుకున్నాను. అందరూ అయితే వెళ్ళిపోయారు. నా పనులన్నీ కూడా ఇక్కడతో ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. ఈ వీడియోలో మీ అందరికీ ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళైతే చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అదేవిధంగా సబ్స్క్రైబర్స్ లైక్ చేసి మన వీడియోకి ప్రోత్సహించాలని కోరుకుంటూ రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ అండి అందరికీ.